హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? సో ఈరోజు మీరు Pickles Channelలో చూడబోతున్న పచ్చడి ఏంటి అంటే బెండకాయ పచ్చి కొబ్బరి పచ్చడి అండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బెండకాయలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలతో చేస్తానన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఫుల్ వీడియో చూసేయండి. నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి నచ్చితే. Thank you. ముందుగా చట్టి గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం దలసరిగా ఉన్న కడాయిని పెట్టుకోండి. కడాయి కానీ ఏదైనా చట్టి గిన్నె అయినా సరే కొంచెం మా అడుగు మందంగా ఉన్నది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. మళ్ళీ పోపు వేయాలా వేయకూడదా అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నూనె వేడెక్కగానే పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. అవి అటు అటు చిటపట ఆడకుండా ఉంటాయండి, ఎగిరిపోకుండా ఉంటాయన్నమాట. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. మీరు మెంతులు ఫ్లేవర్ కూడా ఇష్టపడితే మెంతులు కూడా వేసుకోవచ్చు. అలాగే దీంతో పాటుగా మనం వేపుకోవాల్సింది ఏంటి అంటే, ఇదిగోండి శుభ్రంగా అప్పుడే కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. ఒకసారి ముక్కలన్నింటినీ శుభ్రంగా కలుపుకొని స్టవ్ తగ్గించేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోండి. ఓకే అండి, ఒకసారి చూపిస్తాను చూసేయండి. ఇవి పూర్తిగా మనకి ఏంటంటే నల్లగా మాడద్దండి, జస్ట్ ఉడికితే చాలు, ఉడకాలన్నమాట. అంటే మీరు ఇలా కట్ చేసినప్పుడు స్మూత్గా ఉడకాలన్నమాట. సో కాబట్టి కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోండి. అంటే బాగా డీప్ ఫ్రై అయ్యేలాగా చేయక్కర్లేదండి. ఇది అంటే 80% ఉడికితే సరిపోతుంది, మరి 100% మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. నేను చేసే విధానం అయితే ఇది. ఒక 2 మినిట్స్ చేసుకుని దింపేసుకుంటా. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఆ వేడికి ఇంకా ఉడికిపోతాయి అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన దింపేద్దాం. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, ఆ పచ్చి కొబ్బరి వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాక మిగతా అవి కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఏవైతే చూసారా ఇవన్నీ కూడా చల్లగా అయిపోయాయి అనమాట అండి. వీటిని దీంట్లో చేర్చుకుందాం. 4 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఒకసారి మళ్ళీ కలుపుకో ఇలా అనుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూసారండి, చాలా బాగా అయిందనమాట. కెమెరా రైట్ హ్యాండ్ తీద్దాం అంటే మా సొంత చేతి దగ్గరే ఉండిపోయింది. కాకపోతే నాకు ఇప్పుడు కుదురుతుంది.
అంతేనండి. మీరు కావాలనుకుంటే పోపు వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే ఇలానే తింటే రోటి పచ్చడి తిన్నట్టుగా ఉంటుంది. పోపు వేసుకుంటేనేమో రోటి పచ్చడిలా ఉండదు, పోపు వేసుకోకుండా తింటే రోటి పచ్చడిలా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు టేస్ట్ అయితే చూపిస్తాను, చూసేద్దాం ఎలా ఉందో. ఆల్రెడీ చూసాను ఇంకో స్పూన్తో, అది షార్ట్ వీడియో తీసింది మా సునీత, ఫుల్ వీడియో అనుకొని. బెండకాయ ఫ్లేవరు, చింతపండు, కొబ్బరి ఇవన్నీ అన్నీ కలగలిపి సూపర్గా ఉందండి పచ్చడి. మీరు కావాలంటే పోపు వేసుకొని మళ్ళీ కొద్దిసేపు నూనెలో మగ్గించుకున్నా బాగుంటుంది. కానీ నేను ఎక్కువ కొబ్బరి వేసింది నూనెలో ఎక్కువ మగ్గించనండి, నాకు ఆ ఫ్లేవర్ అలా నచ్చదనమాట. సో దోశల్లోకి అన్నంలోకి చాలా చక్కగా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక్కసారి చూస్తే నచ్చితే డెఫినెట్గా ఒక ట్రై చేసి, ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో ఎలా ఉందో తెలియచేయండి. And thank you so much watching అండి. Pickles Channelలో ఎన్ని రోజులు వీడియోలు పెట్టలేకపోయాను, సో ఇక ముందు దాదాపుగా పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. Thank you.